నిజమైన లబ్ధిదారులందరికీ పథకాలు కల్పించాలని ధర్మ సమాజ్ పార్టీ నుండి తహసీల్దార్ శ్రీనివాస్ వినతి పత్రం అందజేశారు. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న రేషన్ కార్డుల మరియు రేషన్ బియ్యం విషయంలో రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా బీపీ, షుగర్ వంటి మహమ్మారిలతో మరణిస్తున్న సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి డీఎస్పీ మండల అధ్యక్షులు సదానందం ప్రతి రేషన్ కుటుంబానికి నాణ్యమైన 6 కిలోల పాలిష్ చేయని బియ్యం, దంపుడు బ్రౌన్ రైస్ ను రాష్ట్ర ప్రజలందరికీ ఇవ్వాలని, అలాగే రాష్ట్రంలో చాలా మంది మహిళలు, పిల్లలు, పౌరులు పౌష్టికాహారంతో చనిపోతున్న సందర్భంలో ఈ ప్రభుత్వానికి ధర్మ సమాజ్ పార్టీ నుండి సూచిస్తున్న విషయం ఏమిటి అంటే, ప్రతి రేషన్ కుటుంబానికి ముడి బియ్యంతో పాటు 5 కిలోల కందిపప్పుతో పాటు అలాగే ప్రతి కుటుంబానికి ప్రతి నెల రాగి జావ ప్యాకెట్, 10 కోడిగుడ్లు ఇవ్వాలన్నారు. ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ప్రభుత్వం తీసుకున్న నియోజకవర్గానికి 3500 ఇండ్లు కాకుండా అర్హత కలిగి ఉండి ఇల్లు కట్టుకునే ప్రతి కుటుంబానికి ఇందిరమ్మ పథకం కింద ఇల్లు కట్టుకునే లబ్ధిదారులందరికీ ఇందిరమ్మ పథకాన్ని అమలు చేసే విధంగా సమాలోచన చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని గ్రామ సభలో సూచించారు. రైతు భరోసా కింద రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఇస్తున్న 12,000 కార్యక్రమంలో లబ్ధిదారులకు అందజేస్తూ రోడ్లపై రైతులు వడ్లు పోయకుండా ప్రభుత్వం జీవో చేయాలని తెలిపారు. అలాగే రేషన్ కార్డుల ప్రక్రియ నిరంతరం ఉండేలాగా చూడాలన్నారు. తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద అర్హులందరికీ 12,000 ఇవ్వాలని తెలియజేస్తూ గ్రామ సమస్యల విషయంలో గ్రామంలో అధునాతన గ్రంథాల ఏర్పాటు మరియు రాష్ట్ర ప్రభుత్వం 100 కోట్లతో అధునాతన ప్రభుత్వ హాస్పిటల్ను మా నియోజకవర్గంలో రెండో విడత దళిత బంధు రాని బాధితులకు దళిత బంధు ఇవ్వాలన్నారు. మరియు చదువుకున్న నిరుద్యోగ విద్యార్థులందరికీ ప్రతి మండల కేంద్రంలో స్మాల్ ఇండస్ట్రీస్ పెట్టి ఉపాధిని కల్పించాలని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని సూచిస్తూ వీణవంక మండల తహసీల్దార్ శ్రీనివాస్కి వినతి పత్రం అందజేశారు. కేవలం ఎలక్షన్స్ కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం పథకాల పేరుతో గ్రామ సభలు ఏర్పాటు చేసి ప్రజలకు ఎలాంటి మేలు జరగకపోతే రానున్న స్థానిక ఎలక్షన్స్ ఈ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెబుతామని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ధర్మ సమాజ్ పార్టీ మండల అధ్యక్షులు సదానందం, నరసింగాపూర్ గ్రామ డీఎస్పీ కమిటీ సభ్యులు రాజు, పృథ్వీరాజ్, చందు, రవి, కిరణ్, రాకేష్, పూర్ణచంద్ర తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో బీపీ షుగర్లతోటి రాష్ట్రంలో చాలా మంది ప్రజలు చనిపోతా ఉన్నారు. ఇలా పాలిష్ చేయని బియ్యం, ముడి బియ్యాన్ని ఇలా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ ఇస్తే ముడి బియ్యంతో పాటు 5 కిలోల కందిపప్పు, ఇలా ప్రతి కుటుంబానికి ఒక రాగి జావా ప్యాకెట్, 10 కోడిగుడ్లు ఇచ్చినట్లయితే ఇలా రాష్ట్రంలో మహిళలు, పౌరులు, రాష్ట్ర ప్రజలు 100 ఏళ్ళు బతికే అవకాశం ఉంటుంది. మేము ఈ ప్రభుత్వానికి ఏం తెలియజేస్తున్నాం అంటే, అయ్యా రేషన్ కార్డులతో పాటు అలాగే మీరు ఈ రేషన్ కార్డులో 5 కిలోల కందిపప్పును, రాగి జావాను, 10 కోడిగుడ్లను కూడా ఈ ప్రభుత్వం ఇవ్వాలని ధర్మ సమాజ్ పార్టీ నుంచి మేము తెలియజేస్తా ఉన్నాం.